నమస్కారాలు. అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నిన్న సుప్రీంకోర్టులో ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ప్రభుత్వం వేసిన పిటిషన్ని కొట్టివేస్తూ సర్వోన్నత న్యాయస్థానం చేసిన వ్యాఖ్యలు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి దురుద్దేశాలు, అధికార దుర్వినియోగం, రాజకీయ కక్ష సాధింపులు స్పష్టంగా అర్థమవుతాయి. ఇదే కేసులో రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మాజీ మంత్రి నారాయణ గారికి ఇచ్చిన ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని వేసిన ఎస్ఎల్పిని కొట్టివేస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. అంటే ఒక కేసులో ప్రభుత్వం ముద్దాయిలుగా పేర్కొన్న వ్యక్తుల్లో ఒకరికి ముందస్తు బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ను రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వోన్నత న్యాయస్థానాన్ని అభ్యర్థించగా దాన్ని తిరస్కరించింది. అట్లాంటిదే మళ్ళా సహనిందితుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ముందస్తు బెయిల్ను కూడా రద్దు చేయాలని ప్రభుత్వం సుప్రీంకోర్టులో మెట్లు ఎక్కింది. మామూలుగా లా డిగ్రీ చేసి అప్పుడప్పుడే ప్రాక్టీస్ జూనియర్గా ప్రాక్టీస్ చేస్తున్న లాయర్ని అడిగినా చెప్తాడు, ఒక కేసులో ఒక వ్యక్తికి ఒక రకమైన వెసులుబాటో తీర్పో వస్తే అదే కేసులో ఉండే మరో ముద్దాయికి అట్లాంటి వెసులుబాటో తీర్పో వస్తుందని చెప్తారు. మరి ఇంత పెద్ద పెద్ద న్యాయ నిపుణులు సలహాలు తీసుకునే ప్రభుత్వం కోట్ల రూపాయలు కేసుల కోసం ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కనీస ఇంగిత జ్ఞానం లేకుండా కేవలం ఒక వారం రోజులు, మూడు రోజులు ఈ అంశాలపైన ప్రజల్లో చర్చ చేయాలా, జాతీయ మీడియాలో ఈ కేసు పైన ప్రచారం రావాలనే రాజకీయ దురుద్దేశంతో సుప్రీంకోర్టు మెట్లెక్కింది. అసలు దానికి అవకాశమే లేదు. ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు నవంబర్లోనే నారాయణ గారికి విషయంలో ఆ రకమైన తీర్పు వచ్చింది. ఇట్లాంటి తీర్పు వస్తుందని తెలిసి కూడా ప్రభుత్వం సుప్రీంకోర్టు మెట్లెక్కిందంటే ఈ కేసులో చంద్రబాబు నాయుడు గారి ప్రతిష్టను దెబ్బతీయాలా, జాతీయ స్థాయిలో దీన్ని ఒక చర్చనీయాంశంగా మార్చి తనకున్న అధికార బలంతో డబ్బుతో ప్రతిపక్ష నాయకుడి పైన బురద జల్లాలా, ఆయన ప్రతిష్టను మసకబార్చాలనే కుట్రతో సాగించిన ప్రయత్నాలు తప్ప మరొకటి కాదు. నేను ఒకటే అడుగుతా ఉండా జగన్మోహన్ రెడ్డిని, రాజకీయ కక్ష సాధింపులకు ప్రతిపక్ష పార్టీ నాయకులను వేధించడానికి చంద్రబాబు నాయుడు గారిని సాధించడానికైనా నీకు అధికారం ఇచ్చింది? ఈ రాష్ట్ర ప్రజలను పరిపాలించమని, ప్రజలకు మేలు చేయమని, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టమని, అభివృద్ధి పనులు చేయమని వారాల తరబడి ఆందోళన చేసిన అంగన్వాడీలను అన్యాయంగా ఏ రకమైన హామీలు ఇవ్వకోకుండా వాళ్ళ సమ్మెను విరమింపజేస్తారు బలవంతంగా. అట్లాగే అనేక మంది ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కానీ వివిధ వర్గాల వాళ్ళు వాళ్ళ సమస్యల కోసం రోడ్డు మీదకి వస్తే నిర్దాక్షిణ్యంగా ఆ పోరాటాలను అణిచివేస్తూ ఉంది ప్రభుత్వం. మరి ఈ దీన్ని పెట్టే ఈ శ్రద్ధ దానిపైన ఎందుకు పెట్టడం లేదు? పరిపాలన పైన ఎందుకు పెట్టడం లేదు? ప్రజల సమస్యలను పరిష్కారం చేయడం పైన ఎందుకు పెట్టడం లేదు? అది మీ బాధ్యత కాదా? ఇన్నర్ రింగ్ రోడ్డు విషయంలో ఈ రకంగా జరిగితే ఏముంది అందులో? ఇన్నర్ రింగ్ రోడ్డులో అలైన్మెంట్ మార్చి లింగమనేని వాళ్ళకి ఏదో లబ్ధి చేకూర్చి క్విడ్ ప్రో కింద కరకట్ట బంగ్లాలో ఉంటున్నారు చంద్రబాబు నాయుడు గారని వీళ్ళ ఆరోపణ. ఇరవై ఏడు లక్షల రూపాయలు దానికి అద్దె చెల్లించాం. ఊరికే ఉండడం లే చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటివి ఎప్పుడూ చేయడు. ఆయన జీవితంలో చిన్న పొరపాటు, తప్పు కాదు, పొరపాటు కూడా చేయని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తండ్రి ఇరవై ఆరు ఎంక్వైరీలు వేస్తే ఆ విచారణలో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి అవినీతి చేయలేదని బయటకు వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి వ్యక్తి పైన ఈరోజు నిందలు మోపుతా ఉన్నారు. ఈ రకంగా వీళ్ళు ఆయన్ను బదనాం చేయడానికి అనేక రూపాల్లో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
నాలుగున్నర సంవత్సరాల కాలంలో పదహైదు వేల కేసులు, అంటే కోర్టు ధిక్కరణ కేసులు నమోదయ్యాయి. అట్లాగే ముప్పై వేల రిట్ పిటిషన్లు, అంటే పదహైదు వేల నలభై ఆరు కేసులు కోర్టు ధిక్కరణ కేసులు నమోదైతే ముప్పై వేల రిట్ పిటిషన్లు ప్రభుత్వం పైన వివిధ వ్యక్తులు, సంస్థలు వేశాయి. దీనికి ఏం సమాధానం చెప్తాడు? రాజ్యాంగబద్ధమైన పరిపాలన ఈ రాష్ట్రంలో ఉందా జగన్మోహన్ రెడ్డి? ఒక దుష్ట పాలన, ఒక దుర్మార్గమైన పరిపాలన, నియంతృత్వ పాలన సాగిస్తా ఉన్నవే నువ్వు. మరి నీ అధికారాన్ని అడ్డుపెట్టుకొని నువ్వు సాగిస్తున్న అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, విధ్వంసాలు, అరాచకాలు వీటన్నిటిని ప్రజలు గమనించడం లేదనుకుంటున్నావా? మద్యం కేసు కానీ, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు కానీ, ఇవన్నీ కూడా కక్ష సాధింపులో భాగంగా సాగిస్తున్న దుష్ట పన్నాగాలు తప్ప మరొకటి కాదు. కాబట్టే మేము ప్రజానీకానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని అడ్డు పెట్టుకొని సాగిస్తున్న దుర్మార్గాలను అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైల్లో బంధించి ఆయన ప్రతిష్టను దెబ్బతీయడానికి ఏ రకంగా ముఖ్యమంత్రి పదవిని, ప్రభుత్వాన్ని వాడుకున్నాడో అర్థం చేసుకోమని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.
రాష్ట్రంలో రాజన్న రాజ్యం లేదు అని చెప్పేసి షర్మిల విమర్శిస్తారు.
ఏ రాజ్యము లేదు, అరాచక రాజ్యం తప్ప ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డెబ్బై ఒక్క రోజు మిగిలింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావడం ఖాయం. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమని కూడా నేను స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నా. ఎన్ని కేసులు పెట్టుకున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా నిలబడ్డాడు సమాజం ముందు. ఎన్ని ఆరోపణలు చేసినా ఆయన మీద ఆయన ఏమీ చేసుకోలేకపోతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, పన్నెండు కేసుల్లో నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డిని స్వయంగా సిబిఐ దఖలు చేసిన ఛార్జ్షీట్ల ద్వారా మనకు అర్థమవుతా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి పైన ఒక్కటంటే ఒక్క ఆరోపణ కూడా రుజువు కాలేదే. ఇవన్నీ కేవలం ఆరోపణలు కదా, రాజకీయం కోసం సాగిస్తున్న దుర్మార్గాలు కదా. కాబట్టే తప్పు చేయని వ్యక్తి ఎప్పుడు కూడా భయపడడు. అట్లా తప్పు చేయని వ్యక్తి రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు. కాబట్టే ఆయన ఈరోజు మన ముందు నిలబడి ఈ దుర్మార్గులపైన పోరాటం చేస్తూ ఉన్నాడు. అందుకనే అన్ని వర్గాల ప్రజలు ఆయన్ను ఆదరిస్తూ ఉన్నాయి, అభిమానిస్తూ ఉన్నాయి. వేల మంది తరలి వచ్చి ఆయన కార్యక్రమాల్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. Thank you.